Jangaon Studios ఛానల్లో మీ వ్యక్తిగత ఇంటర్వ్యూల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్ తొమ్మిది ఐదు మూడు మూడు తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి తొమ్మిది రెండు.
ఒకవేళ పరిస్థితులు బాగుంటే ఫయాజ్ గోల్ ఏంది?
ఫయాజ్ గోల్ వచ్చేసి పోలీస్ పోలీస్ కావాలని నా డ్రీమ్ ఉండే.
ఓకే.
ఇప్పుడు చాలామంది డ్రైవింగ్ ఫీల్డ్ చాలా ఈజీ అనుకుంటారు. అంటే మామూలుగా ఏముందిరా, యాక్చువల్ నడపడం ఈజీయే, కానీ సెకండ్స్లో పోయే పానాలన్న డ్రైవర్.
ఉమ్. ఉమ్. అవును.
మనం చదువుకుందామంటే సపోర్ట్ లేదు, ఫస్ట్ మెయిన్గా సపోర్ట్ లేదు.
ఉమ్. ఓకే.
కొందరికి సపోర్ట్ ఉంటుంది, చదువుకోరు.
ఉమ్.
ఎద్దున్నోనికి బుద్ధి ఉండదు, బుద్ధి ఉన్నోనికి ఎద్దు ఉండదు అంటారు కదా, కొంచెం అంతా కిస్మత్ కూడా కలిసి ఉండాలన్న అట్లా అన్నమాట.
అవును. ఉమ్.
సో దానికి మనకు పేరెంట్స్ నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు. ఇక మనం పని చేస్తే కానీ మన ఇల్లు గడవదు.
ఓకే.
స్టడీ వదిలేయాల్సింది వచ్చింది. ఇంట్లో పేరెంట్స్ సపోర్ట్ లేదు.
ఉమ్.
సపోర్ట్ లేదంటే వాళ్ళు ఏం చేస్తారన్న, ఇప్పుడు సపోర్ట్ లేదంటే వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒక కొడుకు ఉండాలని ఒక చిన్న డ్రీమ్ ఉంటుంది కదన్న. అమ్మ నాన్న చనిపోయారు, ఒక టైం వచ్చింది, ఇంట్లో సిచ్యువేషన్, అమ్మకి హెల్త్ బాగాలేదు.
అయ్యో. ఉమ్. ఫయాజ్, మీ వివాహం పెళ్ళి ఎప్పుడు జరిగింది? ఏ ఇయర్లో? మీది లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
నాది love marriage, love cum arrange marriage అనమాట.
Okay.
సో నా మ్యారేజ్ వచ్చి ట్వంటీ వన్ డిసెంబర్ సెవెంటీన్కి జరిగింది.
ఓకే.
సో నా లవ్ ఎలా స్టార్ట్ అయిందంటే, ఇలా టిక్ టాక్లోనే ఒక అమ్మాయి పరిచయం అయిందనమాట.
ఓకే.
సో మామూలుగా నా వీడియోస్ అన్నీ బాగా వైరల్ అవుతున్నాయి.
ఉమ్.
అయితే పదే పదే ఒక అమ్మాయి నా వీడియోస్కి లైక్ చేస్తుండే, కామెంట్ చేస్తుండే, ప్రతిదానికి సపోర్ట్ చేస్తుండే.
ఉమ్. ఉమ్.
ఎవరా అని మామూలుగానే హాయ్ బాయ్ తోటి చాట్ స్టార్ట్ అయింది.
ఉమ్.
స్టార్ట్ చేస్తే కొంచెం బాగా ఫ్రెండ్లీగా, మంచిగా ఫ్రెండ్లీగా, బాగా ఫ్రెండ్లీగా మూవ్ అయినాం. సో ఇక అప్పుడే మ్యారేజ్, ఇల్లు కట్టేసుకున్నాం.
ఉమ్.
మ్యారేజ్ చేసుకోవాలనే ప్రపోజల్ వచ్చింది ఇంట్లో. అయితే చేసుకోరా బిడ్డ అంటే ఇక అమ్మ కూడా చేతనవుతుంది కదా చేసుకుందాంలే అన్నట్టుగా అనుకున్నాం. అనేవారికి అప్పటికీ తనతో డైలీ కాల్ మాట్లాడడం. తనది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనమాట, ఏపీ, ఆంధ్ర.
ఆంధ్ర. ఓకే.
అయితే ఎక్కడ ఇప్పటివరకు ఎప్పుడు చూడలేదు నేను తనను, అప్పుడు ఓన్లీ ఫోన్స్లో వీడియోలో అంతే చూడడం.
మ్మ్.
అయితే మా పేరెంట్స్ సంబంధాలు చూస్తారు అక్కడిక్కడ.
ఉమ్.
చూస్తుంటే నేను ఇట్లా ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను అని చెప్పిన. మా అమ్మ నాన్నకి చెప్తే మా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేసారు.
ఉమ్.
మా అమ్మ కొంచెం అంత దూరం నుంచి ఉండగలుగుతుందో లేదా అని భయపడ్డది.
ఉమ్.
కానీ మా నాన్న కూడా నీ ఇష్టం బిడ్డ, ఎందుకంటే నీ లైఫ్ చేసుకునేది బతికేది లైఫ్ లీడ్ చేసేది నువ్వు, నీకు కంఫర్ట్ నీకు ఓకే అయితే పర్లేదురా నీ ఇష్టం అని చెప్పిండు.
అవును. నువ్వు. అవును.
సో చలో వెళ్దామని ఓ రోజు వెళ్ళినాం, వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడినాం, ఓకే చేసుకున్నాం, మ్యారేజ్ చేసేసుకున్నా.
ఉమ్.
ఇప్పుడు హ్యాపీగానే ఉన్నా ప్రస్తుతం అయితే. ఒకటి అమ్మ నాన్న లేరనే లోటు తప్ప, కొడుకు ఒక కూతురు, ప్రస్తుతం అయితే పర్లేదు మంచిగానే ఉన్నామన్న.
ఉమ్.
మీ పేరేమో ఫయాజ్, ముసల్మాన్.
అవును.
మీరు మాట్లాడేది స్లాంగ్ చూస్తే పక్క తెలంగాణ, మన ఏంటంటే తెలుగు అబ్బాయి లెక్క. ఆ స్లాగ్ అనేది మీకు ఎలా వచ్చింది?
అంటే మనం పుట్టి పెరిగిందంతా ఊరు వాతావరణమే.
ఉమ్.
ఊర్లలో ఎట్లా నైంటీ పర్సెంట్ హిందువులే ఉంటారు, ఎన్నో టెన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉంటారు.
అవును.
ఎక్కువ మనకు రాబో మొత్తం ఫ్రెండ్స్ సర్కిల్ అంతా హిందూస్తోనే. నా ఫ్రెండ్స్ అందరు హిందువులే ఉంటారు, ఎవరు ముస్లిమ్స్ లేరు. నా బ్యాచ్ మొత్తంలో ముప్పై ఐదు మంది దోస్తులు ఉంటే అలా ఒక్కనే ముస్లిం, <laughs> మిగతా వాళ్ళందరూ హిందువులే ఉంటారు.
ఉమ్. ఓ సూపర్.
మా స్కూల్ నుంచి అందరూ ఇక పుట్టి పెరిగి మొత్తం ఊర్లలోనే కాబట్టి మొత్తం తెలుగే మాట్లాడతాం.
ఉమ్.
హిం ఇంట్లోకి పోతేనే హిందీ మాట్లాడతాం, మిగతా మొత్తం తెలుగే.
ఓకే.
అచ్చ తెలంగాణ వస్తుంది అన్నమాట మనకి ఇక.
<laughs> మోటార్ ఫీల్డ్ ఉన్నారు, ఇన్స్టాల్ ఉన్నారు, ఇవి రెండు ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు?
అవును అవును అన్న. ఇప్పుడు మనదేమో టైమింగ్ ఏముండదు కదా మన డ్రైవింగ్లో.
అవును.
ఊర్లలో ఏముంటాయన్నా కిరాయి వచ్చినప్పుడు వెళ్తాం.
ఉమ్.
పొద్దుగాల బండి ఎప్పుడు రోడ్డు మీదే ఉంటుంది.
ఉమ్.
మామూలుగా మనకి ఇది హైదరాబాద్ లెక్క కంపెనీల లెక్క టైమింగ్ ఏమి ఉండదు.
ఉమ్.
ఫోన్ చేస్తే ఎవరన్నా ఊర్లో ఏదైనా పని ఉంటే కాల్ చేస్తారు, వెళ్తాం.
ఉమ్.
వెళ్తే పని అయిపోగానే వచ్చేస్తాం. ఏదైనా లాంగ్ పోతేనే లేట్ అయిపోతుంది.
ఉమ్.
వచ్చే రాగానే ఏం చేస్తాం, ఒకవేళ కిరాయికి పోయినా అక్కడ వెయిటింగ్ ఉందనుకో, వెయిటింగ్ ఉంటే చేసేది ఏం లేదు ఇక.
అవును.
ఆ టైంని ఈ వీడియోలలో యూజ్ చేసుకుంటా అంతే. ఈ ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ యూజ్ చేస్తా అంతే.
ఉమ్.
ఇక ఇంటికి వచ్చినాకనైతే ఇక ఫ్యామిలీతో ఉంటే కొంచెం ఎడిటింగ్ ఏమైనా చేసేది ఉంటే ఇంటికాడ చేసుకొని పోస్ట్ చేసుకుంటుంటా
ఉమ్. ఇన్స్టాలో వన్ మిలియన్ వ్యూస్ రీచ్ అయినప్పుడు మీకు ఎలా ఫీలింగ్, అనుభూతి ఎలా అనిపించింది?
అన్న. మస్తు హ్యాపీ అనిపించింది.
ఉమ్.
ఎక్కడో పది ఇరవై మంది చూసే వీడియోలు మనవి ఒక్కడికి పది సార్లు చూసుకునేటోళ్ళు.
ఉమ్.
ఇక ఇంకా పది మంది చూసిర్రా ఒకటే లైక్ వచ్చిందని. ఇక మా ఫ్రెండ్స్ దగ్గరికి వాళ్ళ దగ్గరికి పోయి అరే లైక్ కొట్రా లైక్ కొట్రా చూడరా వీడియో చూడరా అని చూపించుకునేటోళ్ళం. అలాంటిది వన్ మిలియన్ ఇక్కడ వన్ ఎం అని రాగానే ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయింది.
ఆ.
అంటే వస్తే ఒక్కొక్కరికి ఫిఫ్టీ ఎంఎం అంతకన్నా ఎక్కువ కూడా వస్తాయి, కానీ మన లాంటి వాళ్ళకు అది మస్తు చాలా గ్రేట్ అనిపించింది.
అవును. అంటే మీరు వన్ మిలియన్ వ్యూస్ అనేది రీచ్ అయ్యారు కదా, దానికి మెయిన్ కారణం ఏదనుకుంటారు?
అవును.
అంటే మీ యొక్క స్లాంగ్ ద్వారా మీరు రియాలిటీకి దగ్గర వీడియోలు తీయడం అనుకుంటున్నారా, లేకపోతే ఆ, మీ కంటెంట్ అంటే మీరు మాట్లాడే విధానం నచ్చింది అనుకుంటున్నారు?
ఒకటి నేను నేను అనుభవించిన నా కష్టాలు వీడియోలో చెప్తా, నా నా ఎక్స్పీరియన్స్ ఏదో నా వీడియోలో చెప్తాను ఒకటి దాని ద్వారా.
ఉమ్.
ఇంకోటి నా స్లాంగ్ ద్వారా నేను ఏదైనా వీడియో పెట్టినాం అనుకో, మామూలుగా డబ్బింగ్ వీడియోలుగా సాంగ్స్ కానీ పెట్టినాం అనుకో, పోదు రీచ్ ఎక్కువ.
ఉమ్.
అది నేను ఓన్ కంటెంట్ తోటి నా వీడియో కనుక నేను పోస్ట్ చేస్తేనే, నా లాంగ్వేజ్ తోటి నేను మాట్లాడితేనే అది వైరల్ అవుతుంది.
ఉమ్.
చాలామంది లైక్ చేస్తారు, మస్తు కామెంట్ చేస్తుంటారు అన్నమాట.
మీ యొక్క ముఖ్య టార్గెట్ అంటే మెయిన్ టార్గెట్ ఏంటిది?
టార్గెట్ అంటే ప్రస్తుతం అయితే ఏం లేదన్న, మనకు ఒక యూట్యూబ్ సక్సెస్ కావాలి, ఇన్స్టాగ్రామ్లో చాలు, ఇంతకన్నా ఫేమ్ అయినా కూడా మనం ఇళ్ళకెళ్ళి ఏం సంపాదించుకునే ప్రమోషన్స్ చేయాల్సింది వస్తుంది. చాలామంది ప్రమోషన్స్ కోసం వీడియోస్ అడుగుతున్నారు, కానీ ఈ ప్రమోషన్స్ ఫేక్ ప్రమోషన్స్ చేయాలంటే నాతోటి కాదు, అయితే లేదు.
ఉమ్. ఉమ్.
చాలామంది ప్రొడక్ట్స్ కూడా పంపారు, నేను వద్దన్నా కూడా పంపారు, నేను చేయలేకపోయినది.
ఓకే.
అది ఫేక్ ప్రోడక్ట్ని ఫే దాన్ని ప్రొడక్ట్ చేయాలంటే ప్రొడక్షన్ చేయ అయితలేదు నాతోటి. మళ్ళీ ఎవరైనా తిట్టుకుంటారేమో అని బాధ నాకు. ముందే ఒక వీడియోలో ఒకటికి పది సార్లు ఆలోచించి వీడియో పోస్ట్ చేస్తాను, అరే ఏమన్నా తప్పుగా మాట్లాడినా అని.
ఉమ్.
ఆ వీడియో ఎండింగ్లో కూడా మీరు చూడండి, ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే సారీ ఫ్రెండ్స్ అని చెప్తుంటాను.
ఉమ్. అవును.
ఎందుకంటే నేను చాలా భయ భయం అవుతుంది నాకు, ఎవరైనా తప్పుగా రిసీవ్ చేసుకుంటే నన్ను మంచిగా అనిపించదు అనమాట.
ఉమ్.
అందుకే ఆ ప్రమోషన్స్ గిట్లా నేను చేయట్లేదు, వాటిని కూడా వదిలేసిన. చాలామంది అడుగుతారు కానీ చేయట్లేదు. ఒక జెన్యూన్ ఏదైనా ఉంటే ఫ్యూచర్లో చేద్దాం అంతే.
ఓకే. వీడియోలో ఇన్స్టాలో మీరు వీడియో చేసినప్పుడు మీకు వచ్చిన అంటే ఆ, మంచి కామెంట్ కానీ లేకపోతే బ్యాడ్ కామెంట్ కానీ ఏదైనా గుర్తుందా మీకు?
మంచి కామెంట్ అంటే అది మాత్రం గుర్తుంటుంది ఎప్పుడు. చాలామంది అంటారు నా నీ స్లాంగ్ మస్తు ఉంటుంది, ఇంకొకటి నీ స్మైల్ సూపర్ ఉంటుంది అని చాలామంది పెడతారు. అది ఎంతవరకు నిజమేందో మా భార్య నువ్వు అడుగుతా, ఆ స్మైల్ చూసేవాట అని చెప్తుంటుంది అంటారు. ఇక బ్యాడ్ కామెంట్ అంటే పెడుతుంటారు, మ్యాక్సిమం ఎవరు పెట్టరు, ఎవరో ఒకడు ఇక పలికిమాలలో ఉంటాడు అన్నవాడు, ఏ ఆపరాని ఇదంతా ఇదని చెప్పినంత మాత్రం ఈజీ కాదురా అదొకటి ఇదొకటి పెడతారు.
ఉమ్.
ఎక్కువ రావన్న, హన్ ఒక వెయ్యి కామెంట్స్ వస్తే ఒక్కటి ఎక్కడో ఉంటుంది అది అంతే, అంతకు మించి అది నేను లైట్ తీసుకుంటా వదిలేసుకుంటా.
ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే అంతకుముందు మీరు టిక్ టాక్ చేశా అన్నారు కదా, ఆ వీడియోలు చేసేటప్పుడు మీకు మీ ఫ్యామిలీ తరపున సపోర్ట్ కానీ రిలేటివ్స్ తరపున ఏమన్నా అబ్జెక్షన్స్ కానీ ఏమన్నా వచ్చాయా?
అన్న. లేదు లేదు, ఏ అబ్జెక్షన్స్ ఏం రాలేదు. మా నాన్న నా వీడియోలు ఎప్పుడు చూడలేదు, నేను ఇట్లా వీడియో చూస్తానని మా ఇంట్లో మా సిస్టర్ ఇట్లా చెప్పేది అనమాట, చూడు చూడు అని చెప్తుంటే నాన్న ఒకరోజు చూసిండు, చూసి అరే మంచిగానే ఉన్నాయి రా మంచిగానే ఉన్నాయని సపోర్ట్ చేసిండు.
ఉమ్. ఉమ్.
మా అమ్మ ఉన్నప్పుడు ఒక టిక్టాక్లో చాలా వైరల్ అయినప్పుడు వీడియో ఒకసారి అమ్మ నాకు అందరి మంది సపోర్ట్ చేస్తున్నారు చూడు అది ఇది అని చెప్తే చాలా సంతోషపడ్డది మా అమ్మ.
ఉమ్.
అయితే ఆ వీడియో ద్వారా మా ఊర్లో ఒక పేషెంట్ ఉంటే దాన్ని టిక్టాక్లో దాన్ని పోస్ట్ చేసిన, ఇట్లా అన్న ఇట్లా పేషెంట్ ఉన్నాడు, కొంచెం క్యాన్సర్ పేషెంట్, కొంచెం సపోర్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేసిన.
ఉమ్. ఉమ్.
చాలామంది రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఫ్యామిలీకి చాలా సపోర్ట్ దొరికింది, కొంచెం డబ్బులు కూడా వచ్చినాయి వాళ్ళ అకౌంట్లో, వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇస్తే అందరూ చాలామంది హెల్ప్ చేసారు.
ఉమ్. ఉమ్.
కానీ అది అటువంటి సిచ్యువేషన్ నా ఇంట్లోనే వస్తుందని నాకు తెలియదు.
ఓకే.
నేను ఒక క్యాన్సర్ పేషెంట్ చూడడం ఫస్ట్ టైం అది.
ఉమ్.
అలా వాళ్ళ ఇంటికి వెళ్ళి చూ నాకు హెల్ప్ చేసిన తర్వాత నా ఇంట్లోనే అలాంటిది వస్తుంది అని నాకు తెలియదు. అది చాలా భయమైంది నాకు.
ఉమ్.
ఇక చూస్తా చూస్తా అమ్మ కొలాప్స్ అయిపోయింది.
ఉమ్.
ఇక రిలేటివ్స్ ద్వారానైతే ఏం అబ్జెక్షన్ ఏం రాలేదు. చాలామంది చూసి మస్తు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి వీడియోస్, మంచిగా ఉన్నాయని మస్తు సపోర్ట్ చేస్తారు. అందరు లైక్ కూడా చేస్తుంటారు, మస్తు అనిపిస్తుంది. ఇక
మీ ఇన్స్టా ఫాలోవర్స్ ఎవరైనా మిమ్మల్ని కలవడానికి ప్రయత్నించారా? ఎవరైనా కలిశారా?
ఎక్కువ మా గూడ్స్ వెహికల్స్ వాళ్ళు ఉంటారు కదా, అశోక్ లేలాండ్, బొలెరో బండ్లు, ఆటోలు, డ్రైవర్, చాలామంది డ్రైవర్స్ బాగా చూస్తారు మన వీడియోలు.
అవును. ఉమ్.
చూసి చాలామంది ఇట్లా మార్కెట్ కానీ ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఇట్లా జనగాంకి వచ్చినప్పుడు ఎటు ఎటు పోతున్నా కానీ అన్నా నమస్తే అన్నా నమస్తే అన్నా అనుకుంటూ పోతుంటారు.
ఉమ్.
నమస్తే అన్న, మా పక్కకి ఎవరు ఉన్నారనుకో, ఎవరన్నా నీకు తెలుసా అంటే ఏమో ఫాలోవర్ కావచ్చు, నమస్తే అన్న అని చెప్తే నమస్తే అనాలి.
ఆ.
ఓ ఎవరో తెలియదు నమస్తే అన్న, ఎక్కడ చూసినా నాకు అర్థం కాదు. అప్పుడు గుర్తు చేసుకుంటాడు, ఏడన్నా చూసినా తెలిసినా అయినా అనిపిస్తుంది, అన్న నీ ఫాలోవర్ అన్నాడు. మొన్న కూడా మా ఊర్లోకి ఇద్దరు ముగ్గురు రిలేషన్స్కి వచ్చారు, వాళ్ళ చుట్టాల ఇంటికి వచ్చారు పండుగకు.
ఉమ్. ఉమ్.
నేను అటు పోతుంటే అన్న నేను ఎక్కడో చూసినా ఎక్కడో చూసినా అంటే నేను అనిపిస్తుంది, ఏడి పోయినా ఏడ చూస్తుంటూ ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటావు అన్న, నా ఫయాజ్ కదా అనమాట, రైట్ ట్రక్ ఉంటుంది మీకు, అవునవును అని చెప్తుంటా
ఇప్పుడున్న యూత్కి అంటే మీ అనుభవంతో ఎడ్యుకేషన్ పరంగానే ఇప్పుడు రీల్స్ ఇన్స్టాగ్రామ్ చేశారు, మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
అన్న. యూత్ కంటే అన్న ఒకవేళ మా బ్రదర్స్కి చదువుకునే పిల్లలు ఎవరైనా ఉంటారో వాళ్ళకి మాత్రం చెప్తా, చదువుకునే టాలెంట్ మీ దగ్గర ఉంటే, చదివించే అంత స్తోమత మీ పేరెంట్స్ దగ్గర ఉంటే ఖచ్చితంగా చదువుకోరి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. చదువు మాత్రం ఏ రోజు వేస్ట్ కాదు. ఏదో ఈజీగా వస్తుంది, ప్రస్తుతం వస్తున్న డబ్బుల్ని చూసుకుంటాం. ఒకవేళ ఫ్యామిలీ సిచ్యువేషన్ బాగాలేదు బాగాలేదు పేరెంట్స్ సపోర్ట్ లేదనుకో, ఏం కాదు, ఇటు పని చేస్తూ ఇటు చదువుకోరి.
ఉమ్. ఉమ్.
అంతేగాని చదువు నెగ్లెక్ట్ చేసుకుంటా ఏదో బిజినెస్ చేద్దాం, అది చేద్దాం, డ్రైవింగ్ చేసుకుందాం, లేకపోతే ఇంకేదైనా కూలి పని చేద్దాం, ఇప్పుడు పైసలు వస్తున్నాయి కదా అని ముందర అది పడకూడదు ఇక.
మన సబ్స్క్రైబర్ల గురించి మీరు ఇన్స్టాలో ఇప్పటివరకు ఎన్నో రీల్స్ చేశారు, అందులో గుర్తుండిపోయే ఒక రీల్ మన సబ్స్క్రైబర్ల గురించి.
అవును, నాకు నా మనసుకు అనిపించిన ఒక ఒక రీల్ చేసిన అన్నది డ్రైవర్ గురించి చేసిన.
ఉమ్. ఉమ్.
డ్రైవర్ని చాలా తక్కువ అంచనా చేస్తారు, చాలా చిన్న చూపు చూస్తారు.
ఉమ్.
ఏదో పరిస్థితులు బాగాలేక, ఇంట్లో సిచ్యువేషన్ సపోర్ట్ చేయలేక ఈ మోటార్ ఫీల్డ్కి వచ్చినాం. కానీ ఒకప్పుడు మేము కూడా చదువుకునేటోళ్ళమే, చదువుకున్న వాళ్ళమే.
ఉమ్.
ఆ సిచ్యువేషన్ పరిస్థితి బాగాలేక మోటార్ ఫీల్డ్కి వచ్చినామని ఒక డైలాగ్ చెప్పిన, చాలామంది సపోర్ట్ చేసేదానికి.
ఉమ్.
అంటే నాకు అనిపించింది అప్పుడు, ఇంతమంది చదువుకొని డ్రైవింగ్ చేస్తున్నారా రా అని అనిపించింది.
ఉమ్.
నాలాగనే ఎంతోమంది చదువుకొని డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు అని, ఎటు కాకుండా మిగిలిపోయిన చాలామంది ఉన్నారన్న అనిపించింది అప్పుడు.
ఉమ్.
ఇంకొకటి నాన్న కోసం ఒక డైలాగ్ చెప్పిన, చాలామంది యాభై ఏళ్ళు వచ్చినాయంటే నాన్న ఇంటికాడ ఉండిపోతాడు, మామూలుగా యాభై అరవై ఏళ్ళు వచ్చినాయంటే చేతకాక రిటైర్మెంట్ అయిపోతాడు.
అవును. అవును.
చాలామంది ఏమనుకుంటారంటే, అరే ఈ అమ్మ మా అయ్యేంద్ర ఇంటికాడ ఎప్పుడైతే ఆయన పని చేయడం బంద్ చేస్తాడో నాన్న విలువ తగ్గిపోతుంది ఇంట్లో.
ఉమ్. అవును.
పని చేయడం తగ్గిపోయి ఆయన పని చేస్తున్నంతసేపే నాన్న గౌరవం విలువ ఉంటుంది. నాన్న ఎప్పుడైతే పని చేయడం ఆగిపోతుందో, ఆయన రెక్కలు ఆగిపోతాయో, ఇంట్లో కూర్చుంటాడు కదా మామూలుగా, మూలకు కూర్చుంటాడు, ఇటు బయటికి వెళ్తాడు వస్తుంటాడు, ఆయన సజెషన్ ఇస్తుంటాడు, ఏ నీకేం తెలియదు నాన్న, ఊగో నీకేం తెలుసు నీకేం తెలుసు అని కొట్టిపారేస్తుంటున్నావు అన్నమాట.
ఉమ్. ఉమ్. అవును.
ఏం తెలియంది మనం ఇంత పెద్దగా సాధిండంటవా అని అనిపిస్తుంది అప్పుడప్పుడు.
ఉమ్.
నిజంగా నాన్నకి ఏం తెలియందే మనం ఇంత పెద్దగా చేసి ఉంటాడా పాపం, ఒక పూట తిని తినక ఎన్ని రోజులు పస్తులున్నాడో, మనకు పండుగలకు బట్టలు కొనిచ్చి మన చదువు సరే గొప్పగా చదివించకపోవచ్చు, బాగా చూసుకోకపోవచ్చు, అందరి లెక్క కోరుకున్న డాడీ గిఫ్ట్లు మామ్ గిఫ్ట్లు అని బైకులు మొబైళ్ళు అవి ఇవి ఇవ్వకపోవచ్చు, కానీ మూడు పూటలు రెండు పూటలన్నా కనీసం పెట్టి సా సాధిండు కదా, ఆ మాత్రం ఆయన విలువ ఇవ్వాలి కదా అనిపిస్తుంటుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఆ మూలకుండి నాన్న ఏదైనా చెప్తే సజెషన్స్ తీసుకోరు, నీకేం తెలియదు ఊకో నీకేం తెలియదు అని కనీసం ఒక్కసారి కూడా ఫోన్ కూడా చేయరు, ఎక్కడో ఉంటారు, పెళ్ళి కాగానే డివైడ్ అయిపోతారు, వాళ్ళ బతికేదో వాళ్ళు అయ్యామని ఒక మూలకి ఇచ్చి పెడతారు, చూసుకోరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా చాలా బాధ అనిపిస్తుంది. నేను చాలా చూస్తుంటా సిచ్యువేషన్ ఊళ్ళల్లో, నెలలు నెలలు మాట్లాడుకోకుంటుంటారు తల్లిదండ్రులతోటి కొడుకులు కానీ బిడ్డలు కానీ, ఇక చిన్న చిన్న విషయాల కన్నా ఇవాళ రాత్రి పడుకుంటే పొద్దుగాల లేస్తామో లేదో తెలియదు, అలాంటి పరిస్థితి బతుకుతున్నాం మనం.
ఉమ్. అవును.
ఇప్పుడు ఒక అమ్మ నాన్నకు అమ్మతోటి కానీ నాన్నతోటి గొడవ పెట్టుకున్నాం అనుకో, నెలలు నెలలు మాట్లాడుకుంటూ ఉంటాం కదన్న, సడన్గా వాళ్ళకి ఏమైనా అయ్యి వాళ్ళు జరిగిపోతే చేయి జారిపోతే ఎంత గిల్టీ ఫీలింగ్ ఉంటుంది.
అవును.
అరే నెల రోజుల నుంచి నేను మా అమ్మతోటి మాట్లాడలే మా నాన్నతో మాట్లాడలే అనే ఒక ఫీలింగ్ ఎట్లుంటుంది అన్న, చాలా బాధ అనిపిస్తుంటుంది.
అవును.
అందుకే చెప్తా, మీ తల్లిదండ్రులతోటి ఎప్పుడైనా మీకు ఏదైనా వివాదాలు ఉంటే, మొన్న ఫెస్టివల్ కూడా చెప్దాం అనుకున్నా అసలు దసరా పండుగ రోజు కూడా, మామూలుగా దసరాకు మన తెలంగాణ అయితే జమ్మి పెట్టుకొని కలుస్తారు.
ఉమ్. ఉమ్. అవును.
మీ పేరెంట్స్ కానీ అన్నదమ్ముల మధ్య కానీ మీ తోబుట్టువుల మధ్య కానీ ఎటువంటి ఏదైనా గొడవలున్నా మనసు విభేదాలు ఉన్నా కూడా ఆ రోజుతో క్లోజ్ చేసుకోండి. అప్పుడే కలిసి ఏదైనా గొడవ ఉంటే కొట్టుకొని తిట్టుకోరు ఏమైనా కానీ మళ్ళీ మాట్లాడుకోరు, తెల్లారి వరకు మళ్ళీ కలిసిపోరు.
ఉమ్.
అంతేకాని నెలలు నెలలు సంవత్సరాలు సంవత్సరాలు తల్లిదండ్రులతో మాట్లాడకుండా ఉండ ఉండకుర్రి. ఒకసారి వాళ్ళు చేజారిపోతే మళ్ళీ రారు, అసలు వాళ్ళ గొంతు కూడా వినిపించదన్న. ఇంటికి పోతే అసలు ఎట్లుంటుంది తెలుసా, నాన్న ఇంట్లో చనిపోతే ఒక మన ఒక కుడి చేయిపోయినట్టు ఉంటుంది అన్న, అంత ఘోరం ఉంటుంది ఇంట్లో తెలుసా.
ఉమ్.
ఆయన ఏం చేయకున్నా సరే అన్న, ఆయన ఏం చేయకున్నా ఒక మూలకున్నా చాత కాకుండా ఉన్నా కూడా ఆయన గొంతు ఇంట్లో వినిపిస్తే అరే ఇంట్లో ఒక పెద్ద పులి ఉందరా అనిపిస్తుంది, అంత ధైర్యం ఉంటుంది.
అవును. అవును.
ఆయన చాత కాకుండా ఒక మూలకు అనుకున్నా కూడా ఆయన ఇచ్చే ధైర్యం వేరే ఉంటుంది, నాన్న ఇచ్చే ధైర్యం ఎవరు లేరు, ఎవరు ఇవ్వలేరన్న. ఇక అమ్మ చనిపోయిందంటే మన సగం బలగం పోయినట్టే అన్న.
మీ పేరెంట్స్ మీరు కోల్పోయినప్పుడు ఆ బాధను మీరు ఎలా ఓవర్కమ్ చేసుకున్నారు?
అన్న. నాకు వచ్చిన సిచ్యువేషన్, నాకు నేను పడ్డ బాధ నన్ను అడిగితే ఇంకొకటికి రావద్దు, ఇంకోటి పడద్దు కూడా అన్న.
ఉమ్.
చాలామంది చిన్న చిన్న బాధలకు అమ్మాయి లవ్ చేయలేదని దానికి దీనికని సూసైడ్ చేసుకుంటారు, తాగుతారు, పిచ్చి పిచ్చి చేస్తుంటారు. చాలామంది చూస్తున్నా. అన్నీ ఓవర్కమ్ చేసి వచ్చినాం మనం. కానీ తల్లిదండ్రులు ఉంటారు కదా, మనం ఇరవై ఐదు ఇరవై ఐదు ఏళ్ళు సాది మన మీద ఎంతో హోప్స్ పెట్టుకుంటారు. ఒక్క నీ ఇంట్లో ఫ్యామిలీ సిచ్యువేషన్స్లో పెరిగిన పోరగాళ్ళు ఉంటారు కదా, అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళకి తెలుసు తల్లిదండ్రులు ఎట్లా చూసుకోవాలో తెలుసు అన్న.
అవును. ఉమ్.
వాళ్ళంతా మంచిగా చూసుకుందాం అనుకుంటారు కదా, వాళ్ళకు తల్లిదండ్రులు ఉండరు, చేయి జారిపోతుంటారు అన్న వాళ్ళు.
ఉమ్.
మా అమ్మ చనిపోయే టైంకి సడన్గా డాక్టర్ తను ఇంకా బతకలేదు అన్నప్పుడు తీసుకోలేకపోయినా, అదే అట్లెట్లయితుంది, అరే బత ఎందుకు బతకదని మస్తు బాధ అనిపించింది అన్న, మస్తు బాధ అయింది.
ఉమ్.
ఎంత ఓదార్చుకున్నా కూడా అయి అయితలేదు నాతో, చాలా బాధ అయ్యేది. ఒక టైంకు అర్థమైపోయింది ఆ మా అమ్మ వాడే కష్టం, మా అమ్మ వాడే బాధ, ఆమె పెయిన్స్ చూసి నాకే అనిపించింది. ఉండి కూడా దేవుడా మా అమ్మని నరకం నుంచి విముక్తి కలిగించని మొక్కిన. ఇక అప్పుడు నా చేతులారా నా కళ్ళ ముంగట ప్రాణం పోతుంటే, ఒక కొడుకు ముందు తల్లి ప్రాణం పోతుంటే ఎట్లా ఘోరంగా ఉంటుందంటే అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు. కొన ఊపిరి పోతుంటే అంత ఘోరమైన పరిస్థితి చూసిన. అయిపోయింది. సరే నాన్న ఉన్నాడు కదా, నాన్న మంచిగా చూసుకుందాం అనుకునే వరకు మా నాన్న హెల్త్ బాగుండకపోతే లంగ్స్ మొత్తం కొలాప్స్ అయిపోయినాయి, లంగ్స్ మొత్తం పా పాడైపోయినాయి అన్న. అప్పుడు సింగరేణిలో ఎంప్లాయీగా చేసేటోడు.
ఉమ్.
తర్వాత ఇక మోటార్ ఫీల్డ్కి వచ్చినాక ఇక బీడీలు ఉర్లాలు ఎట్లా తాగుతారు నాన్నలు, బీడీలు సిగరెట్లు ఖచ్చితంగా అలవాటే ఉంటుంది ఖచ్చితంగా.
అవును. ఉమ్.
ఇక తాగుతూ తాగుతూ కొంచెం లావు ఎక్కువ ఉండే మా నాన్న, మొత్తం ఆయాసం వచ్చేది, దమ్ము వచ్చేది, సీజన్కు ఎఫెక్ట్ అవుతుండేది.
ఓకే. ఉమ్. హుహు.
చాలాసార్లు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి లాస్ట్ ట్వంటీ ఫోర్ వరకు సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి హాస్పిటల్ తీసుకుని, ఇంట్లో ఆక్సిజన్ మిషన్ ఉండేది, ఆక్సిజన్ సిలిండరు, కార్బన్ డైఆక్సైడ్ మిషను, ఇవి రెండు ఇవి రెండు క్యారీ చేసేది.
ఆహా! ఓహ్!
ప్రతి ఎయిట్ అవర్స్ అన్న అలా పెట్టుకుంటేనే బయట తిరుగుతుండేటోడు. కానీ బయట అందరికీ ఏమనిపించేది, ఏ మీ అయ్య కేంద్రం మీ కేంద్రం మంచిగా ఉండే.
హుహు. అవును.
కానీ మా ఇంట్లోకి వస్తే మేము పడే బాధ మాకు తెలిసేది.
అవును.
ఇంట్లో ఒక ఆక్సిజన్ సిలిండరు, ఆయన అది పెట్టుకొని బయటికి వెళ్ళలేకపోయేది.
హ్మ్.
కార్బన్ డైఆక్సైడ్ మిషన్ ఆయనకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి హాస్పిటల్ తిప్పడం, ఓ చాలా బాధ మస్తు, అది ఎవరికి రావద్దు కూడా.
హ్మ్. హ్మ్.
చూస్తూ చూస్తూ మా నాన్న ఊపిరి నా కళ్ళ ముంగట ఆయనది అయిపోయింది.
హ్మ్.
నేను కన్నోళ్ళు నన్ను కన్నోళ్ళు ఇద్దరు చనిపోయారు.
హ్మ్.
మీ అందరికీ తెలియదు, తల్లిదండ్రులు ఇద్దరే చనిపోయారు అని చాలామంది తెలుసు. ఈ గ్యాప్లో నాకు సెకండ్ కొడుకు పుట్టిండు.
హ్మ్.
వన్ డే సర్వైవ్ కాలేడు, ఎందుకంటే బ్రీతింగ్ లంగ్స్ చాలా డెవలప్ కాలేదని చనిపోయిండు. లంగ్స్ డెవలప్ కాలేదట. సెవెంత్ మంత్ కొంచెం ప్రీ తొందరగా పుట్టిండు, చనిపోయిండు.
ఉమ్.
వన్ ఇయర్లో మూడు చావులు నా ఇంట్లో ఒకే సంవత్సరంలో.
ఒకే సంవత్సరంలో.
ట్వంటీ థర్డ్ మే నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి మళ్ళీ ట్వంటీ ఫోర్ ట్వంటీ వన్ వచ్చి వన్ ఇయర్ కా కాకముందే ఇది చాలా తీసుకోలేకపోయినా.
ఉమ్.
అలాంటి దరిద్రమైన సిచ్యువేషన్ ఎవ్వడికి రావద్దు, ఎవ్వడికి రావద్దు, వచ్చినా కూడా తట్టుకోలేడు అన్న.
ఉమ్. ఉమ్.
చాలా నరకం అనుభవించిన నేనైతే. ఏదో ఇప్పుడు మా పాప పుట్టినప్పటి నుంచి కొంచెం ఇట్లా రిలాక్స్గా ఉన్నా, మా పాపను చూసుకుంటూ మా అమ్మని మా నాన్నని అందులో నా పిల్లల్ని చూసుకుంటూ నా కొన్ని తల్లిదండ్రులు గుర్తొస్తే ప్రాణం పోతుంది నాది, ఇక్కడ తప్పు చేసిన రా అనిపిస్తుంటుంది.
ఉమ్.
కొన్నిసార్లు అనిపిస్తుంది పైసలు ఉంటే బాగుండ్రా, కనీసం ఇంకొన్ని రోజులైనా బతికిద్దునేమో అని అనిపిస్తుంది. ఒకసారి అనిపిస్తుంది వాళ్ళ ఆయుష్ ఆడికేరా అని తృప్తి తృప్తి పడుతుంటా అంతే ఇక.
Thank you Fayaz గారు. మీరు పడ్డ కష్టాల్ని, చదువుకోవాలన్న సపోర్టు లేని కారణంగా మీ గోల్ ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ కొరకు అది కాకుండా రీచ్ కాలేకపోయారు. దాంతోపాటు ఒకే సంవత్సరంలో మీరు మూడు బాధల్ని అనుభవించాల్సి వచ్చింది. ఇలాంటి వాటిని అన్నీ ఓవర్కమ్ చేసుకుంటూ మీకు నచ్చిన నచ్చకున్న మోటార్ ఫీల్డ్ని చూసుకుంటూ టైం దొరికినప్పుడు ఇన్స్టాల్ చేసుకుంటూ ఎంతోమంది వ్యూవర్స్కి చక్కటి సందేశాన్ని తెలియజేస్తున్నారు. మీ ఇంత చక్కటి సమయాన్ని మాకు కేటాయించినందుకు మా జనగాం స్టూడియోస్ తరఫున ధన్యవాదాలు ఫయాజ్ గారు.
Thank you so much నన్ను ఈ జనగాం స్టూడియోను ఇన్వైట్ చేసినందుకు మీకు మీ టీంకి అందరికీ thank you so much. And నా ఫాలోవర్స్కి నా సబ్స్క్రైబర్స్కి అందరికీ చెప్తున్నా, ఈ జనగాం స్టూడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జనగాంలో కొత్తగా పడ్డది, మనకు ఇలాంటి స్టూడియో మన దగ్గర ఎక్కడ లేదు, మన సర్క్యూట్లో ఎక్కడ లేదు, ఇక్కడ జనగాంలో కొత్తగా పడ్డది. కొంచెం మనం సపోర్ట్ చేయాలి ఇలాంటి ఛానల్స్కి, మనం సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి మన జనగాంలో చాలామంది ఉన్నారు ఫాలోవర్స్. మన ఇలా రీల్స్ చేసే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసేటోళ్ళు, యూట్యూబ్లో చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మీరు మంచిగా ఇంటర్వ్యూ చేయాలని నా తరపు నుంచి కోరుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి జనగాం స్టూడియోకి. మళ్ళీ నా వీడియోస్ కూడా చూస్తుండండి, సపోర్ట్ చేయండి. ఉంటాం మళ్ళీ.
చూసారా ఫ్రెండ్స్, ఒక వీడియో ఇన్స్టాలో వైరల్ అవుతుందంటే ఆయన స్మైల్లో దాని వెనక ఎంతో బాధను అనుభవించాడు. అయినప్పటికీ వ్యూవర్స్కి ఏదో మెసేజ్ ఇవ్వాలని ఆయన స్మైల్ ఫేస్తోని ఎంతో కష్టాలని నెట్టుకొని వచ్చి ఒక వీడియోని చేస్తున్నాడు. ఈరోజు మన అతిథి వచ్చేసి ఫయాజ్తోని మనం ఎంతో చక్కటి ఇంటర్వ్యూని కంప్లీట్ చేసుకున్నాం. మరొక అతిథితోని అతి త్వరలోని కలుస్తాం. అప్పటివరకు చూస్తూ ఉండండి జనగాం స్టూడియోస్. నమస్తే.